గగన యాత్రికులు శుభాన్షు శుక్లా, బాలకృష్ణ నాయర్లు నాసాలో ప్రాథమిక శిక్షణ పూర్తి చేసుకున్నట్లు తెలియజేసిన ఇస్రో. ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారురాలి ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ ని స్వయంగా అందజేసిన సీఎం. నేమకల్లు గ్రామంలోని ఇందిరమ్మ కాలనీలో గ్రామస్తులతో కాసేపు ముచ్చటించిన సీఎం. కాకినాడ పోర్టు రేషన్ బియ్యం స్మగ్లింగ్ కి అడ్డాగా మారిపోయిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ధ్వజం. ఇంత భారీగా బియ్యం అక్రమ రవాణా చేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్న. వరద బాధితులకి రికార్డు స్థాయిలో పరిహారం అందించామని మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడి. ధాన్యం, పత్తి కొనుగోలులో చర్యలు తీసుకోవాలన్న మంత్రి, మౌలిక సదుపాయాల కల్పన ద్వారా ప్రజలకి ఉద్యోగ ఉపాధి కల్పించాలని. గగన యాత్రికుల శుభాన్షు శుక్ల, బాలస్వామి నాయర్లు నాసాలో ప్రాథమిక శిక్షణ పూర్తి చేసుకున్నట్లు ఇస్రో తెలిపింది. ఆ ఇద్దరు ఇస్రో నాసా చేపట్టే మిషన్లో అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్నారు. ఎక్సియం మిషన్ 4 కోసం గత ఆగస్టు నుంచి అమెరికాలో శిక్షణ పొందుతున్నారు. అమెరికా అంతరిక్ష శిక్షణ కేంద్రం నాసా, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఆధ్వర్యంలో ఇద్దరు భారతీయ వ్యోమగాములు అమెరికాలో శిక్షణ పొందుతున్నారు. అయితే ఆ ఇద్దరికి చెందిన ప్రాథమిక శిక్షణ పూర్తి చేసినట్లు ఇస్రో ప్రకటించింది. Prime group captain Shubhanshu Shukla, backup group captain Prashanth Balakrishna Nair అమెరికాలో శిక్షణ పొందుతున్నారు. అంతరిక్షంలో ఏర్పడే అత్యవసర పరిస్థితుల్ని ఎలా ఎదుర్కోవాలన్న అంశంపై తొలిదశ శిక్షణలో తెలిపారు. అనంతపురం జిల్లాలోని నేమకల్లు గ్రామానికి చేరుకున్న సీఎం ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారురాలి ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ స్వయంగా అందజేశారు. ఇందిరమ్మ కాలనీలో శనివారం మధ్యాహ్నం లబ్ధిదారురాలు పాల్తూరు రుద్రమ్మ ఇంటి వద్దకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా పథకం కింద 4000 రూపాయల వితంతు పెన్షన్ ని సీఎం అందజేశారు. ఏపీ వ్యాప్తంగా ఒకరోజు ముందుగా పెన్షన్ల పంపిణీ జరిగింది. రేపు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే అంటే శనివారం ఉదయం నుంచి అన్ని ప్రాంతాల్లో లబ్ధిదారులకి పెన్షన్లని పంపిణీ చేశారు. అలాగనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వయంగా లబ్ధిదారులకి పెన్షన్ డబ్బుల్ని పంపిణీ చేశారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారులు వాళ్ళ ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ను స్వయంగా అందజేశారు. ఇందిరమ్మ కాలనీలో శనివారం మధ్యాహ్నం లబ్ధిదారురాలు పాల్తూరు రుద్రమ్మ ఇంటి వద్దకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా పథకం కింద 4000 రూపాయలని వితంతు పెన్షన్ సీఎం అందజేయడం జరిగింది. అనంతరం నేమకల్లు గ్రామంలోని ఇందిరమ్మ కాలనీలో గ్రామస్తులతో కాసేపు ముచ్చటించారు. ఆపై వారితో ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోటో దిగారు. కార్యక్రమంలో సీఎంతో పాటు రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు, కలెక్టర్ వినోద్ కుమార్ పాల్గొన్నారు.
నేను సూపర్ 6 అని మాట్లాడాను.
ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాం. నేను ఆ రోజు చెప్పిన ప్రతి ఒక్కదానికి ఎప్పటికప్పుడు నేను నెమరేసుకుంటూ మీ కార్యక్రమాలు చేయడానికి ముందుకు పోతున్నాను. ఆ రోజు మీరందరూ ఇక్కడ ఉన్నారు. మా తల్లి కష్టపడేది, ఇంట్లో వంట గ్యాస్ లేకుండా నేను చిన్నప్పుడు చూస్తే ఆ పొగంతా వచ్చి కడుపులోకి పోయి కళ్ళలో నీళ్లు వస్తూ బాధపడుతూ చూసేవాడిని. అందుకే నేను ఆలోచించాను, నా ఆడబిడ్డ ఏ ఆడబిడ్డ కూడా కష్టపడకూడదని. ఇప్పుడు కాదు, సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దీపం కార్యక్రమం కింద ఉచితంగా వంట గ్యాస్ నేనే ఇచ్చానని మా ఆడబిడ్డలందరికీ గుర్తు చేస్తున్నా. ఈరోజు రేట్లు పెరిగాయి, ఆడబిడ్డలు కష్టపడుతున్నారు, మళ్ళీ కట్టెల పొయ్యికి పోయే పరిస్థితికి వచ్చారు. అందుకే ఆలోచించా, దీపం 2 కింద ప్రతి ఒక్కరికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంటే మీ ఖర్చులు తగ్గించాలని, మీ ఆదాయాన్ని పెంచాలని, మీ జీవన ప్రమాణాలు పెరిగే విధంగా పనిచేయాలని ముందుకు పోతున్నాం. ఎవరికి గ్యాస్ కనెక్షన్ కావాలన్నా ఈ డబ్బులు 3 గ్యాసులు 3 సిలిండర్లు ఉచితంగా కావాలంటే రెండే నిబంధనలు. ఒకటి ఆధార్ ఉండాలి, రెండోది రేషన్ కార్డు ఉంటే ఆటోమేటిక్గా ఇస్తున్నాం. దానికి శ్రీకారం చుట్టాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే గట్టిగా చెప్పినా కూడా వినకుండా ఇప్పుడు మేము చేయలేమన్నారు. అన్ని రాష్ట్రాలు ఒక పద్ధతి పెట్టారు. అందుకనే ఈరోజు ఆలోచిస్తున్న ఇంకా వాళ్ళ మీద నెగోషియేట్ చేస్తున్నాం. అవసరమైతే ముందే డబ్బులు ఇచ్చి మీరు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి లేకుండా ముందు కట్టేది కూడా లేకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నా. అది కూడా తొందరలోనే వస్తుంది. కానీ ఈరోజు ఎవరైతే డబ్బులు మీరు పెట్టి గ్యాస్ తీసుకుంటే 48 గంటల్లో మీ అకౌంట్లో ఆ డబ్బులు వేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికే 50 లక్షల మంది బుక్ చేసుకున్నారు. ఇంకా మిగిలిన అర్హులందరికీ ఈ గ్యాస్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. 2684 కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అయ్యే పరిస్థితి వస్తుంది. ఇంకా ఎక్కువైనా పర్వాలేదు కానీ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. ఇంకో పక్కన ఎవరైనా సరే ఒకటే చెప్తున్నాను, భూ కబ్జాలు చేసే వాళ్లకు మాత్రం హెచ్చరిస్తున్నా. అందుకే యాంటీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చాను. మీ భూమి ఎవడైనా కబ్జా చేసినా జోలుకొస్తే తాట తీసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని హెచ్చరిస్తున్నా.
ఇంతవరకు రికార్డులే తారుమారు చేశారు. మీ భూమికి రక్షణ లేకుండా పోయింది. ల్యాండ్ ప్రొటెక్షన్ యాక్ట్ను ఒకటి తీసుకొచ్చి మొత్తం కబ్జాలు చేస్తూ ఇష్టానుసారంగా భూములన్నీ రికార్డులు మార్చేసే పరిస్థితికి వచ్చారు. నాకు వచ్చే పిటిషన్లు మీరు చూస్తే 40 నుంచి 50% పిటిషన్లు భూ సమస్యలే వస్తున్నామంటే భూ బకాసురులు ఏం చేశారో ఒక్కసారి మీకు అర్థమవుతుంది. ఇప్పుడే మీరు చూశారు, మద్యం పైన చెక్ పెట్టాం.
కాకినాడ పోర్టు రేషన్ బియ్యం స్మగ్లింగ్ కి అడ్డాగా మారిపోయిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తారు. భారీగా బియ్యం అక్రమ రవాణా జరుగుతూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారని మండిపడ్డారు. తీర ప్రాంత జిల్లాలో ఏమాత్రం భద్రత లేకపోవడంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఇది దేశ భద్రతకి తీవ్ర ముప్పుగా పరిగణిస్తుందని చెప్పారు. పోర్టు నుంచి యథేచ్ఛగా బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నప్పుడు భవిష్యత్తులో పేలుడు, మత్తు పదార్థాలు దిగుమతి కావని గ్యారంటీ ఏంటని ప్రశ్నించారు. కాకినాడ అత్యంత ప్రమాదకరమైన పోర్టు అని ప్రధాని, కేంద్ర హోంశాఖకు లేఖ రాస్తానని పేర్కొన్నారు. పోర్టులో తనిఖీలకు వెళ్లాలనుకుంటే 2 నెలలుగా తనను అధికారులు అడ్డుకుంటున్నారని, తానొస్తే 10,000 కుటుంబాలు జీవితాలు అతలాకుతలం అయిపోతాయని చెబుతూ తనకి సహకరించడం లేదని మండిపడ్డారు.
అదేనా ఇది?
అదే సార్, దాంట్లో 50% ఉంది సార్. దీంట్లో మనం కాదు సార్, 50% వాళ్ళు బయట కొన్నారు, ఫ్రెష్ మిల్లింగ్ కొన్నారు సార్ ఈ మధ్య.
మొత్తం అదే అన్నారు, మళ్ళీ ఇప్పుడు 50% అంటున్నారు.
సార్, నా సబ్మిషను మీరు సీజ్ చేశాను మొన్నటి నుంచి ఇదే చెప్తున్నాను.
అది ఇది మిక్స్ చేసి
నేను రైడ్కి వచ్చినప్పటి నుంచి కూడా ఇన్పుట్ ఎంత వచ్చింది, సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ ఎంత వచ్చింది, ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్గా.
సార్ ఉన్నాయి సార్, అవన్నీ తీసుకున్నాం. నిన్న పోయి రాసుకున్న నోట్స్ అంతా రాసుకున్నాం sir.
3324 టన్నులు నేను ఆ రోజు seize చేశాను.
Collector sir file sir.
మీకు ఇప్పుడు Suppose ఇట్లా వెళ్ళిపోయింది, మీరు ఇవన్నీ చెక్ చేయకపోతే ఈ బ్యాగ్స్లో కోకైన్ ఉందని మీకు ఉందో ఎలా చెక్ చేస్తారు? మీకు ఇప్పుడు ఒకళ్ళు ఉంటే అలా కాదు, ఇది మీకు కంప్లీట్గా మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థమవుతుంది కదా.
అవును సార్, PDS
మరి సరే, మీరు అలా అలా ఈజీగా ఎలా ఒప్పుకుంటారు మీరు?
ఆల్రెడీ 6 AK.
కాదు, మీరు అందరూ ఇలా కన్వీనియంట్గా మాట్లాడితే ఎట్లా?
Any truck that passes the check post, they are deeming it to be cleared. Very conveniently they have closed the check post in the night. So ఎప్పుడు వెళ్ళి బీజీ నుంచి ఎప్పుడు ఇచ్చాం?
You know the consequences.
ఎందుకు లేదు responsible?
No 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 sir,
directions
proceedings ఏంటి కలెక్టర్? You not responsible.
కాదు సార్, నేను ఇవ్వలేదు అన్నాను సార్.
అలా కాదు. You said collector గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏ బేసిస్లో ఇచ్చారు కలెక్టర్? ఇప్పుడు ఏ డేట్ ఇచ్చారు చెప్పండి నాకు.
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు.
నోట్ చేయి.
కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చారు
ఎప్పుడు ఇచ్చారు? No no, you have to be very specific. You are the official here, is in charge. Don't be vague.
Sir. మనకి
When exactly had he told you to clear all this?
Sir స్పెసిఫిక్గా దీనికి ఇవ్వలేదు సార్. ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్కి డ్యూటీలు వేస్తున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ డ్యూటీలు మనకు పంపుతున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినట్టు సార్. మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్. అది దాటిన తర్వాత సో అది ఎప్పుడైతే ఆ లోపలికి చెక్ పోస్ట్ దాటి వచ్చినా వాటి వరకు అలౌ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఇష్యూ వచ్చిన తర్వాత సార్ని అడిగితే ఇది
అలా కాదు, ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఇది ఉంది, దీని నుంచి ఏమైనా జరగచ్చు కదా. How come police are not there?
లేదు సార్, దీన్ని ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
DSP గారు ఉన్నారా?
కలెక్టర్ గారికి file.
Are you part of this? Does it come under purview?
Does it come under your purview? That's okay, you can be there. No, does it come under your purview? Then how come under your purview, how come it is happening? Minister, Honorable Minister is saying that like it's been going on, smuggling is going on. How come it didn't come under your purview? How come? Why, sir? Okay, మీరు కేసెస్ రిజిస్టర్ చేశారు, మళ్ళీ ఎట్లా వెళ్తున్నాయి? కాదు, మీరు బాధ్యత వహిస్తా మీరు ఎలా వదిలేస్తారు ఇవన్నీ? ఇది ఒక నెక్సెస్ అనుకుంటారు కదా మీరు కూడా వదిలేస్తే. ఇది ఏ కంపెనీ మీద స్టార్ట్ చేశారు ఇది?
ఇది లవాన్ పేరు మీద చేస్తున్నాం.
ఇది exporter Lavan sir.
లవాన్, LAVAN, Lavan
Okay, who is Agarwal?
Agent వచ్చి.
is part of the
Who is Agarwal?
Agarwal is one of the parties.
ఆయన సీజ్ చేశారా
ఇదే సీజ్ చేసింది.
ఇదా?
అంతకుముందు కూడా సీజ్ చేసింది మా వాళ్ళే.
ఓకే,
బీబో, లవాన్ వీళ్ళంతా ఆ మానసాకి సప్లై చేస్తున్నారు.
Who is?
వరద బాధితులకి రికార్డు స్థాయిలో పరిహారం అందించామని ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఏకొండూరులో కిడ్నీ బాధితులకి సురక్ష నీరు అందించాలని, తారకరామ ఎత్తిపోతల పథకం పూర్తి చేయాలని, ధాన్యం ప్రతి కొనుగోలులో చర్యలు తీసుకోవాలని మంత్రి అన్నారు. మౌలిక సదుపాయాల కల్పన ద్వారా ప్రజలకి ఉద్యోగ ఉపాధి కల్పించాలని సూచించారు.
మౌలిక సదుపాయాల కల్పన ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా ప్రభుత్వం తీసుకొచ్చిన చాలా విప్లవాత్మకమైన పాలసీలు ఏవైతే ఉన్నాయో, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పార్కు కానీ, టూరిజం పార్కు కానీ, ఎంఎస్ఎంఈ పార్కులు కానీ, అంటే పాలసీలు కానీ, ఈ పాలసీల ద్వారా ఏ రకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవకాశం ఉంది, ఏ రకంగా ఇన్సెంటివ్స్ ఇచ్చి కొత్త ఇన్వెస్టర్లను తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేయడానికి అవకాశం ఉంది అనే విషయం మీద కూడా విస్తృత చర్చ జరిగింది. దాని అనేక ప్రశ్నల్ని అధికారులకు సంధించారు. అధికారులు కూడా వాటిని సానుకూలంగా స్పందించి వాటికి సంబంధించిన వివరాలు అందించడం, అదేవిధంగా పూర్తిగా సంపూర్ణ అవగాహనతో వీటిని ఇక రాబోయే రోజుల్లో ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రయత్నాలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇతరత్ర కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలు ఏవైతే ఉన్నాయో, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, గత 5 సంవత్సరాల పాటు ఏపీ టీడీకోలను పూర్తిగా పక్కన పెడితే 6,500 ఇల్లు నిర్మాణం అయినప్పటికీ కూడా వాటికి లబ్ధిదారులకు చేయకపోవడం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లబ్ధిదారుల పేరుతో లోన్లు తీసుకుని ఇవాళ వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. వాటిని కూడా సంబంధించిన లీడ్ బ్యాంక్ మేనేజర్స్తో మాట్లాడి లీడ్ బ్యాంక్తో కూడా ఒక సమావేశం నిర్వహించి వాటికి సమస్య పరిష్కారంగా అనిపించడం, అదే 2 సంవత్సరాలుగా ఉంటున్న మారటోరియంని 3 సంవత్సరాలకి పొడిగించడం జరిగింది ఇటీవల వచ్చిన వరదల కారణంగా. వాటిని కూడా సరిగా ఇంప్లిమెంట్ చేయాలనే విషయం మీద కూడా చర్చించడం జరిగింది. ఇతరత్ర అనేక విషయాల మీద జిల్లా అభివృద్ధికి సంబంధించి ఒక సమగ్ర అభివృద్ధికి సంబంధించి ఏ రకమైన చర్యలు తీసుకోవాల్సి ఉందో తీసుకునే దిశగా తీసుకోవడమే కాకుండా ప్రజలకు సంబంధించిన చిన్న చిన్న విషయాల్లో కూడా ప్రధానంగా విజయవాడలో ఇవాళ ఎన్సీడీ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ పెరుగుతున్న నేపథ్యంలో విజయవాడ ఇంత ప్రాముఖ్యత కలిగిన నగరంలో ఈ పీడబ్ల్యూడి గ్రౌండ్స్ ఇప్పుడు అందుబాటులో లేకపోవడం, అదేవిధంగా ఇందిరాగాంధీ స్టేడియం ఇతరత్ర పనులకు వాడుతున్న నేపథ్యంలో చాలామంది 60 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళకి ఉదయం పూట మార్నింగ్ వాక్కి అవకాశం లేని నేపథ్యంలో దీన్ని ప్రధానంగా ప్రస్తావించారు. లయోలా కాలేజ్ కానీ ఇతర
ఫెంగల్ తుఫాన్ తీరం దాటే ప్రమాదం ఉన్నందువలన డిజాస్టర్ రెస్పాన్స్ టీంలని సిద్ధం చేయాలని సీఎం చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు. ఆస్తి ప్రాణ నష్టం నివారణకి ముందు నుంచే జాగ్రత్తల చర్యలు తీసుకోవాలని సూచించారు. సహాయ చర్యలు, పునరావాస కార్యక్రమాలు సమాయత్తం కావాలని జిల్లా కలెక్టర్లకి సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. బంగాళాఖాతంలో కొనసాగుతున్న పెంగల్ తుఫాన్ తీరం దిశగా దూసుకువస్తుంది. ఈ తుఫాన్ ప్రభావం దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలపై ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు చేసిన నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు అత్యవసర సమీక్ష చేపట్టారు. సీఎంఓ అధికారులు, ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, జిల్లా కలెక్టర్లు, రియల్ టైం గవర్నెన్స్ అధికారులు ఈ సమీక్షలో పాల్గొన్నారు. మరికొన్ని గంటల్లో తుఫాన్ తీరం చేరనుందని, అన్ని స్థాయిల్లో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. తుఫాన్ నేపథ్యంలో ధాన్యం రైతులు ఆందోళన చెందుతున్నారని, ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు రైతులకు చేరవేయాలని తెలిపారు. తుఫాన్ పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు రియల్ టైంలో అంచనా వేసి వచ్చిన సమాచారానికి అనుగుణంగా చర్యలు చేపట్టాలని అన్నారు. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా నిరంతరం పర్యవేక్షణ కొనసాగించాలని, ఎప్పటికప్పుడు ప్రజల్ని అప్రమత్తం చేయాలని చంద్రబాబు ఆదేశించారు. అన్ని స్థాయిలో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుని పూర్తి సమన్వయంతో పనిచేయాలని అధికారులకి సూచించారు. పోలవరం ఎత్తుపై అవినీతి పత్రికను అడ్డుపెట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. టీడీపీ హయాంలోనే 55,548 కోట్లతో డీపీఆర్ని కేంద్రం ఆమోదించింది. 2014 నుంచి 19 తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో ఫేజ్ 1, ఫేజ్ 2 అని గాని ఎత్తు తగ్గించడమని గాని ఉంటే సాక్ష్యం చూపాలని సవాలు విసిరితే మండలిలో వైసీపీ సభ్యులు తోకముడిచారు. వైసీపీ హయాంలో 2021లో ఫేజ్ 1, ఫేజ్ 2కి బీజం పడినట్లు కేంద్రం ఆధారాలతో సహా రాజ్యసభలో చెప్పింది. ఎత్తు తగ్గింపు, డయాఫ్రమ్ వాల్ విధ్వంసం జగన్ పాపమేనని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
ప్రతిరోజు కూడా పోలవరం ఒక బ్యారేజీ, పోలవరానికి మరొక ద్రోహం, పోలవరానికి ఊరి అని ఇట్లా ఏదైతే ఈ యొక్క అవినీతి పత్రిక, అసత్యాల పత్రిక ఏదైతే ప్రచురిస్తూ ఉందో, నేను ఏదైతే మొన్న జరిగినటువంటి శాసన మండలి ఎన్నికల్లో కూడా చాలా క్లియర్ గా నేను మెన్షన్ చేశా. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు 2014 2019 5 సంవత్సరాల పాలనా కాలంలో ఎక్కడైనా పోలవరానికి సంబంధించి ఫేజ్ 1 అని కానీ ఫేజ్ 2 అని కానీ పోలవరానికి సంబంధించి 41.15 మీటర్స్, పోలవరానికి సంబంధించి 45.72 మీటర్స్ అని ఎక్కడైనా డిజైన్స్ లో గాని, లేఖల్లో గాని, ఎస్టిమేట్స్ గాని, రికార్డ్స్ లో గాని, మినిట్స్ లో గాని ఎక్కడైనా 5 సంవత్సరాల తెలుగుదేశం పాలనలో ఎక్కడైనా ఒక్కసారి అంటే ఒక్కసారి ఎక్కడైనా మెన్షన్ చేసినట్లు గాని ఎక్కడైనా ఒక్క సాక్ష్యం మీరు చూపించండి అని చెప్పి ఆ రోజు శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ సభ్యులకు సవాలు విసిరితే వాళ్ళ నుంచి స్పందన లేదు, తోక ముడిచినటువంటి పరిస్థితి మొన్న శాసన మండలిలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా క్లియర్ గా ఈవేళ నేను చెప్పడం కాదు, ఈవేళ రికార్డ్స్ ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి పీపీఏ, సిడబ్ల్యూసి రికార్డ్స్ ఉన్నాయి. చాలా క్లియర్ గా రికార్డ్స్ ఏదైతే 2019 ఫిబ్రవరి 18 అంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చాలా క్లియర్ గా ఏదైతే 55,548 కోట్లు అంటే ఏదైతే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ టిఎస్సి ఆ రోజు 55,548 కోట్లు అక్షరాల ఆ రోజు ఆమోదించడం జరిగింది. అంటే అప్పటి వరకు ఎక్కడా కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, 41, 45 అనేటువంటి ఉద్దేశమే ప్రభుత్వానికి లేదనేది చాలా క్లియర్ గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి. దీన్ని బేస్ చేసుకునే తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా 2020లో ఆ రోజు కూడా 47,617 కోట్లకి రివైజ్డ్ కాస్ట్ కమిటీ కూడా ఆమోదించింది. అంటే ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆమోదించినటువంటి టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఏదైతే ఆమోదించిందో దాన్నే ఆర్సీసీ కూడా మళ్ళీ 47,617 కోట్లకి, అంటే ఏదైతే కుడి కాలువ ఎడమ కాలువ యొక్క నీటి సామర్థ్యాన్ని తగ్గించి తద్వారా 47,617 కోట్లకు ఆ రోజు ఆమోదించినటువంటి పరిస్థితి. అంటే చాలా క్లియర్ గా ఏదైతే పోలవరం ప్రాజెక్టు చరిత్రలో ఆ రోజు చిన్నారెడ్డి గారి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి, లేదా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఎక్కడా కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, 41, 45 అనేది ఎక్కడా లేదు అనే విషయం చాలా క్లియర్ గా తేట తెల్లమవుతున్నటువంటి పరిస్థితి. ఇది నేను చెప్పడం కాదు, చాలా క్లియర్ గా ఏదైతే సమాచార హక్కు చట్టం, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మరి ఎవరైతే కొంతమంది అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా పీపీఏ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చాలా క్లియర్ గా స్పష్టమైనటువంటి సమాధానం లిఖిత పూర్వకంగా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మొన్న మనం చూసాం చాలా క్లియర్ గా.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన మంత్రి కొల్లు రవీంద్ర. మోపిదేవి గ్రామంలోని కొలువై ఉన్న శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రాష్ట్ర ఎక్సైజ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర దర్శించుకున్నారు.
నవంబర్ 30వ తారీఖు, డిసెంబర్ 1వ తారీఖు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని రేపు ఆదివారం రావడం వల్ల ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు రాష్ట్రంలో 30వ తారీఖు ఒకరోజు ముందే పెన్షన్లు ఇస్తున్నటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని. గతంలో మనం చూసుకున్నట్టయితే ఈ పెన్షన్ విధానానికి శ్రీకారం చుట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. 1983వ సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 70 రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పెన్షన్స్ని మరి తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చినా కేవలం 200 రూపాయలు మాత్రమే చేశారు. తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2014-19లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2000 రూపాయలు చేయడం జరిగింది. 200 పెన్షన్ని 2000 రూపాయలు చేశారు. ఇవాళ 2000 పెన్షన్ని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు 3000 రూపాయలు చేస్తానని చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకుని నేను దశల వారీగా చేస్తానన్నాను, 5 సంవత్సరాలు పెంచుతానని చెప్పి 5 సంవత్సరాల పాటు 200 200 200 అంటూ పెంచుకుంటూ వచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం ప్రకటించిన విధంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి జూన్లో మరి జూలై 1వ తారీఖున 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది, పెంచిన పెన్షన్ కూడా కలిపి. మరి ఈ రకంగా పెన్షన్లు ఇచ్చేది బహుశా భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మిగతా రాష్ట్రాలు అన్నీ కూడా వందల్లోనే ఉన్నాయి. హర్యానాలో మాత్రం 2,000 రూపాయలు ఇస్తున్నారు, కానీ అది కూడా తక్కువ నెంబర్కి ఇస్తున్నారు. ఇవాళ 65 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. 65 లక్షల మందికి 1వ తారీఖు పెన్షన్ తీసుకొచ్చి వికలాంగులు, వితంతువులకి, ఇవాళ వృద్ధులకి, వితంతువులకి 4,000 రూపాయల పెన్షన్, వికలాంగులకి 6,000 రూపాయల పెన్షన్, అలాగే వివిధ వ్యాధులతో ఇబ్బంది పడే వాళ్ళకి కూడా పెన్షన్ ఇస్తూ 10,000 రూపాయల వరకు. ఇవాళ 100% డిజేబుల్ ఉంటే వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం. ఇవాళ ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ క్రమం తప్పకుండా ఇవాళ అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం. ప్రజలు కూడా సహకరించాలా, ఎందుకంటే ఈ పెంచిన పెన్షన్ దాదాపు 33,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు అవుతుంది. ఈ పెంచిన పెన్షన్ని ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చేస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. మీ అందరూ కూడా సహకరించి వాళ్ళ అన్ని విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాం. ఇవాళ అన్నా క్యాంటీన్లు కానీ, పెన్షన్లు కానీ, ఈరోజు మరి ఏదైతే ల్యాండ్ సీలింగ్ ఏదైతే యాక్ట్ ఉందో ఆ యాక్ట్ కూడా రద్దు చేశాం. ఇవాళ ఇలాంటి అనేక విప్లవాత్మక కార్యక్రమాలు చేస్తున్న ముందుకెళ్తున్నాం. అందరూ కూడా సహకరించి సపోర్ట్ చేయాలని కోరుతాం.
Avanigadda RTC depot driver Mahesh శనివారం ఆత్మహత్య యత్నం చేశాడు. కుటుంబ సభ్యులు హుటాహుటిన అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అవనిగడ్డ డిఎం కండిషన్లో లేని బస్సు కరకట్ట రూటుకి కేటాయించారని, కట్టపై అదుపు తప్పిన బస్సుని తన భర్త చాకచక్యంగా ప్రయాణికులకి ఎలాంటి గాయాలు లేకుండా నియంత్రిస్తే సదరు ఘటన నేపథ్యంలో తన భర్తని ఆర్ఎం డిఎం దుర్భాషలాడినట్లు తెలిపారు. డ్రైవర్ భార్య వాపోయింది. తన భర్తకేమైనా జరిగితే ఆర్ఎం సీఎం బాధ్యత వహించాల్సి ఉంటుందని డ్రైవర్ భార్య తెలిపింది.
నేను కేవైఎం మహేష్ బాబు గారి భార్యని. మా ఆయన అవనిగడ్డ డిపోలో చేస్తారు. మొన్న ఒక వారం రోజుల కిందట బస్సు కొంచెం గేర్ పడక సైడ్కి లాగేస్తే కిందకి జారిపోయింది కరకట్ట మీద నుంచి. దానివల్ల కొన్ని రోజులు డ్యూటీ ఆపేశారు. తర్వాతకి మళ్ళీ మీటింగ్ ఉంది, కంట్రోల్ పాయింట్స్ దగ్గర వేసారు. అవనిగడ్డ, పామర్రు, విజయవాడ పాయింట్స్ దగ్గర వేశారు. అది వేసిన తర్వాతకి బందర్లో మేడం గారిని కలవాలి రమ్మన్నారు. వెళ్ళాను. వెళ్తే అక్కడ డిఎం గారు కొంతసేపు మీటింగ్ చెప్పారంట. అది చెప్పిన తర్వాతకి మేడం గారి దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళిన కూసేపటికి మేడం గారు బాగానే అరిచారంటండి. అరిచిన తర్వాతకి ఇంటికి వచ్చి బాగా బాధపడ్డారు, ఇలా అన్నారు నన్ను అని. అసలు జరిగింది ఏంటనేది ఎవరు చెప్పట్లేదండి, మిగిలిందే చెప్తున్నారు. జరిగింది ఏంటంటే అసలు బండి పల్టీ పట్టడానికి కారణం ఏంటనేది ఎవరు మాట్లాడలేదు. ఏంటంటే బండి బాగుంటే వెళ్ళొద్దండి, బండి బాగుంది వెళ్ళలేదు కదా, సైడ్కి లాగేసింది పడిపోయారు. అంటే ఎవరికి ఏం కాకుండా జాగ్రత్తగా దించారు. అప్పుడేమో డిపో నుంచి ఫోన్ చేసేసి చెప్పకండి బండి కండిషన్ బాగోలేదని అన్నారు. అలా చెప్పకుండా ఉన్నారు. ఉన్న తర్వాత ఈరోజు బందరు వెళ్ళిపోయిన తర్వాత డిఎం గారు ఈయన మీద అన్నీ కొంచెం ఎక్కించి చెప్పేశారనమాట. ఈయనకు మొన్న ఇష్యూ డిపోలోనే ఏదో ఇష్యూ అయితే కింద పడిపోయారు బస్సులోనే. పడిపోతే ఆయనకి హెల్త్ బాగోలేదు. హెల్త్ బాగోకుండా సిక్ తెచ్చేసుకున్నారు. ఒక 2 నెలలు 3 నెలలు సిక్ తెచ్చేసుకుంటే దానికి ఈ డ్యూటీ చేసిన అంటే డ్యూటీకి వెళ్ళలేదు, ఆయన సెలవులు తెచ్చుకున్నారు. దానికి కూడా మనీ ఇస్తారు కదా, అలా ఇవ్వమంటే మేము ఇవ్వమని ఏదో చెప్పారంట ఆయన. దానికి ఏమైనా పై అథారిటీకి అప్లికేషన్ పెట్టుకున్నారు, పడింది. ఆయనకి పడ్డాయి, పర్లేదు బాగానే ఉంది. తర్వాతకి నిన్న డిఎం గారు మీరు పై అథారిటీకి ఫోన్ లెటర్లు పెట్టుకొని ఇలా చేస్తారా, మిమ్మల్ని ఎక్కడ తొక్కేయాలో అక్కడ తొక్కేస్తాం మేము, ఇప్పుడు దొరికారు మిమ్మల్ని తొక్కేస్తామని చెప్పారంట. డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా చెప్పారు. ఎవరికైనా తెలుసుద్ది కదండి ఆ విషయం. దాని మీద ఆయన ఇష్యూ అయిపోయి బాధపడిపోయి మేడం గారు ఎలా పడితే అలా తిట్టేశారంటండి. ఇతని కండిషన్ బాగోదు, ఇతను మంచోడు కాదు, ఇతను ఎలా పడితే అలా ఉంటాడు, మెంటాలిటీ మంచిది కాదని అన్నారంట. ఇప్పుడు మీరు ఉండి చూస్తే తెలుసుద్ది, చూడకుండా ఎలా చెప్తారు ఆయన మంచోడు కాదని? మరి ఈరోజు బాగోలేదు, వచ్చి చూసారా మీరు ఎవరైనా? మరి ఇప్పుడు జరగటానికి ఆయన తాగటానికి కారణం డిఎం గారండి, ఆ పైన ఉన్న మేడం గారు. వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి మరి ఆయన ఏం చేస్తారో చెయ్యాలి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. గగన యాత్రికులు శుభాన్షుశుక్లా, బాలకృష్ణ నాయర్లు నాసాలో ప్రాథమిక శిక్షణ పూర్తి చేసుకున్నట్లు తెలియజేసిన ఇస్రో. ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్ధిదారురాలి ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ ని స్వయంగా అందజేసిన సీఎం. నేమకల్లు గ్రామంలోని ఇందిరమ్మ కాలనీలో గ్రామస్తులతో కాసేపు ముచ్చటించిన సీఎం. కాకినాడ పోర్టు రేషన్ బియ్యం స్మగ్లింగ్ కి అడ్డాగా మారిపోయిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ధ్వజం. ఇంత భారీగా బియ్యం అక్రమ రవాణా చేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్న. వరద బాధితులకి రికార్డు స్థాయిలో పరిహారం అందించామని మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడి. ధాన్యం, పత్తి కొనుగోలులో చర్యలు తీసుకోవాలన్న మంత్రి మౌలిక సదుపాయాల కల్పన ద్వారా ప్రజలకి ఉద్యోగ ఉపాధి కల్పించాలని. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.